నమస్కారం మైలవరం నియోజకవర్గ తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులందరికీ నమస్కారం ఇప్పుడు జరుగుతున్న వరద సహాయ కార్యక్రమాల్లో భాగంగా మేము పెద్ద ఎత్తున ఇక్కడ నుంచి ప్రధానంగా వైఎస్ఆర్ కాలనీకి జక్కంపూడి కాలనీకి ఇబ్బంది ఉంది కాబట్టి పలు సరఫరాలు అక్కడ ఉన్నాం దానికి మేము ఈ గ్రామాల నుంచి కలిసి సమన్వయం చేసుకోవడానికి అవకాశం ఉన్న గ్రామ నాయకత్వాలతో దయచేసి గొలపూడి మార్కెట్ అడిగిరండి అలాగే మేము ట్యాంకర్లు ట్రాక్టర్ కావాలి అడిగాం వివిధ గ్రామాల్లో నుంచి కనుక ట్యాంకర్లో మీరు మాకు పంపిస్తా ఉంటే రెడ్డిగూడెం మైలవరానికి సంబంధించి మైలవరం ఎల్బిఆర్సీలో కాలేజీలో మేము వాళ్ళకి చెప్పుకున్నాం యాజమాన్యం ఎన్ని ట్రాక్టర్లు వెళ్ళినా ఆ ట్యాంకర్లతో నీళ్లు నింపుతారు దయచేసి అక్కడ నీళ్లు నింపించుకొని వైగూడ గొలపూడి మార్కెట్ యాడ్ దగ్గరికి వస్తే మనం ఇక్కడ నుంచి నేరుగా జకంపూడి కాలనీ తీసుకెళ్ళి అక్కడికి వాళ్ళకి నీర్చి సరఫరా అందిస్తానికి ఫీల్ అవుతుంది దయచేసి అక్కడ ప్రజలు నీళ్ల కోసం అల్లాడుతూ ఉన్నారు ఎంత ఎక్కువ మంది వీలైతే అంత ఎక్కువ మీ మీ గ్రామాల్లో అది వాడుకి తాగుబడింటికి పనికొస్తే కనుక మీ దగ్గర నింపండి లేదనుకుంటే కనుక ఎల్బిఆర్సి నింపండి అట్లాగే జీకొండూరు మండలం ఇబ్రహీంపట్నం మండలం సంబంధించిన నాయకులు కూడా మీ సమీపంలో ఉన్న దగ్గర నీళ్ళు నింపుకొని తీసుకొస్తే వీటి వెంటనే మనం జక్కపూడి తరలించడానికి వీలుగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ వరద ప్రభావం లేని గ్రామాల నాయకత్వం లేరండి వరద ప్రభావం ఉన్నది వాళ్ళు వాళ్ళ వాళ్ళ గ్రామాలనే పనిచూసుకోండి అని చెప్పి తెలియజేస్తూ మళ్ళీ ఏమన్నా కూడా అత్యవసర వీడియోలు మీకు పెడతా ఉంటాం మనకేమైతే జక్క కాలనీ ఉందో ఇంకా గుర్తుపడలేదు అక్కడ ఇంకా నాలుగు అడుగుల మేర నీళ్లు ఉన్నాయి ఇటు గ్రామాలు మన ఇబ్రహీంపట్నంలో ఉన్న గ్రామాలు కొంతవరకు పడతా ఉన్నాయి ఏవైనా సహాయ చర్యల్లో అయి ఉన్నాం ఈ కార్యక్రమాలు ఇక్కడికి వెళ్ళి పెద్ద ఎత్తున ఆహార సరఫరాలు ఇత్యాది కార్యక్రమాలు పంపించే పని ఒత్తిడిలో ఉన్నందువల్ల నేను మన జీకొండూరు మండలంలో గ్రామాలు కావచ్చు విజయవాడ రూరల్ మండలంలో ఉన్న రాయనపాడు పైడూరుపాడు ఇచ్చేది గ్రామాలకు రావడం నాకు సమయం చెప్పట్లేదు ట్రెడ్డి గూడెం కానీ కొద్దిగా వీళ్ళకి ఎందుకంటే వాళ్ళకి తినడానికి తిండి కానీ తాగడానికి నీళ్ళు కానీ లేక చాలా అవస్థల్లో ఉన్నారు మీరు ఇవన్నీ అర్థం చేసుకోగలరు తప్పకుండా మీరు ఏ రకమైనటువంటి సాయాలి ఎట్టి పరిస్థితుల్లో ఈ గ్రామంలో కూడా ఫుడ్ మీరు వండి పంపించవద్దు మీరు ఏదైనా చేయదలుచుకుంటే పాలివండి మంచి నీళ్ళు ఇవ్వండి అయితే ఫుడ్ వద్దు ఫుడ్ గవర్నమెంట్ నుంచి చాలా ఎక్కువ వచ్చింది వృధా అయిపోతుంది అందరూ దయచేసి గమనించగలరు నమస్కారం